మొదట్లోన ఆయన కూడా అందరూ పైసలు చీటీలు వేసిన తర్వాత ధనధనమని చీటీలు లేపడితేనే పైసలు ఇచ్చిండు. ఇచ్చి తర్వాత అందరితో నమ్మకంగా ఉన్నాడు. నమ్మకంగా ఉంటే సర్లే బాగా వస్తున్నారు డబ్బులు అని చెప్పి మేము కష్టపడి పనులు చేసుకొని ఆయన దగ్గర చీటీలు వేసినాం. చీటీలు వేసి బాగా ఎక్కువ ఇప్పుడు ఈ రోజు ఈ నెల 1,00,000 రూపాయలు వేస్తే రేపు నెల 2 లక్షలు దాకా వేసినాం. అట్లా 2 లక్షలు వేసే వాళ్ళు 5 లక్షలు వేసినారు. డబ్బులు బాగా మనతో పొదుపు అవుతాయి కదా, మనతో మనకి ఏదైనా ఊర్లో ఇల్లు కట్టుకోవచ్చు, ఏదో చేసుకోవచ్చు, పిల్లల్ని చదివించుకోవచ్చు అని ఆశ. అలా బాగా ఆయన దగ్గర పొదుపు చేసుకొని మొత్తం డబ్బులన్నీ ఆయన దగ్గర ఇంట్రెస్ట్ కూడా ఇచ్చేవాడు. ఎందుకనల్లా ఇప్పుడు మేము 5 లక్షలు జమ అయింది అనుకో, 5 మూల 15, 3 రూపాయలు ఇంట్రెస్ట్ లేక డబ్బులు కట్టించినాడు. ఒక ఆయన కూడా అనకూడదు, అట్లా కూడా కట్టించితే అట్లా సర్లే అని చెప్పి మేము నమ్మి నమ్మి ఆయన దగ్గర కూడా పొదుపు చేసినాం డబ్బులు. ఆ పొదుపు చేస్తే ఇంక లాస్ట్కి అన్ని దగ్గర పోయిన తర్వాత మళ్ళీ ఆయన ఏమో అనుకున్నాడో ఏం లేదో మొత్తం డబ్బులన్నీ తీసుకొని పరారైనాడు.
మేము గత 5 సంవత్సరాల నుంచి చీట్లు వేస్తున్నాము. ఫస్ట్ లక్ష నుంచి స్టార్ట్ చేసాము, 25 లక్షల దాకా చీట్లు వేసాము. మామూలు ఇచ్చి పుచ్చుకున్న బాగున్నాయి. ఏమైందో మధ్యలోనే ఒక 6 నెలల నుంచి ఈ నెల ఎందుకు నెక్స్ట్ నెల ఎత్తుకోండి, ఆ నెల ఎత్తుకోండి అని చెప్పారు. అట్లే చీటీలు కూడా ఇచ్చారు. వీళ్ళు ఏమన్నారంటే ఈ నెల ఎందుకు ఎక్కువ పోతుంది, ఈ నెల ఎక్కువ పోతుంది, వద్దులే నెక్స్ట్ మంత్ వేసుకొని అట్లా చెప్పారు. చూస్తున్నారు అట్లే అట్లే చెప్పి వద్దులే నెక్స్ట్ నెల ఎత్తుకుంటే బాగుంటుంది, ఎక్కువ వస్తుంది అమౌంట్, ఎందుకు రిస్క్ అని ఇట్లా చేసి లాస్ట్కి ఫ్రోజర్ చేశారు. మాకు 2-3 రోజులు తెలిసింది. అంతా వాళ్ళు మా చుట్టుపక్కల అంతా వాళ్ళు దగ్గర దగ్గర 5-6 కోట్లు చీట్లు వేసాము, అందరు లాస్ అయినాము. ఏమైనా కొంచెం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏమన్నా సహకరించాలని కోరుతున్నాం.